చట్టసభలకు సామాన్యుడు పోటీ చేస్తుంటే చంద్రబాబుకు ఎందుకింత చులకన అని Santhanuthalapadu M L A Y C P Ongole parliament deputy regional coordinator T R Sudhakar Babu ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒంగోలు వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. సామాన్యుడిని సైతం చట్టసభలకు పంపాలని ఒక మంచి సంకల్పంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సింగనమల నియోజకవర్గం నుంచి టిప్పర్ డ్రైవర్ వీరాంజనేయులను ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎంపిక చేశారని తెలిపారు. దీన్ని స్వాగతించాల్సిన చంద్రబాబు అవహేళనగా మాట్లాడటం చంద్రబాబు ఎస్సీ, ఎస్టీ, బీసీలపై ఉన్న నైజం మరోసారి నిరూపించుకున్నారని అన్నారు. నలభై ఏళ్ల రాజకీయ అనుభవం, పద్నాలుగేళ్ల సీఎం అనుభవం ఇదేనా దళితులకు మీరిచ్చే గౌరవం అని మండిపడ్డారు. వీరాంజనేయులు కుటుంబ పోషణ కోసం టిప్పర్ డ్రైవర్గా పనిచేశారని గుర్తు చేశారు. చంద్రబాబు జీవితమంతా ఎస్సీ, ఎస్టీ, బీసీలను చులకనగా మాట్లాడడమే పనిగా పెట్టుకున్నారని విమర్శించారు. వీరాంజనేయులు చట్టసభల్లోకి అడుగు పెడతాడని చంద్రబాబు అతన్ని చూసి ఏడ్చే రోజులు దగ్గరలో ఉన్నాయని అన్నారు. మళ్ళీ జగన్ ప్రభంజనం రాబోతుందని అన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్గా నన్ను నియమించిన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అలాగే రీజనల్ కోఆర్డినేటరు మరియు పార్లమెంట్ సభ్యులైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, మన జిల్లా నాయకులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, వైవి సుబ్బారెడ్డి గారికి, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, తదితర పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అనంతపురం జిల్లా మడకశిర అభ్యర్థిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఓ సామాన్యమైన కూలీ, ఓ టిప్పర్ డ్రైవరు వీరాంజనేయులను మా పార్టీ అభ్యర్థిగా నియమించింది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు. అంతకుముందు జొన్నలగడ్డ పద్మావతి గారు విద్యావంతురాలు, వారి అభ్యర్థిగా ఉన్నారు. వారి స్థానంలో వీరాంజనేయులు గారిని అభ్యర్థిగా పెట్టాం. దానిని అపహాస్యం చేస్తూ ఓ సుదీర్ఘమైన రాజకీయ అనుభవం కలిగిన రాజకీయవేత్తగా మాట్లాడాల్సిన మాటలను నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన మీద అవమానకరంగా మాట్లాడటాన్ని ఖండిస్తున్నాం. వీరాంజనేయులను అభ్యర్థిగా పెట్టడాన్ని అనే అంశాన్ని స్వాగతించాలి, అభినందించాలి. మరిన్ని నిర్ణయాలు ఈ విధంగా చేయమని ప్రజాస్వామ్యాన్ని కోరుకునే ప్రతి రాజకీయవేత్త చెప్పాల్సిన మాటలు. కానీ ఈ దేశంలో దరిద్రమైన నికృష్టపు మనస్తత్వం కలిగిన నారా చంద్రబాబు నాయుడు మరోమారు తన నైజాన్ని బహిర్గతం చేశాడు.
చాలా బాధ కలిగింది. అత్యవసరంగా మీ ముందుకు రావడానికి గల కారణం కూడా, ఎన్నికల సమయంలో తను ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కావాలి అని కోరుకునే స్థాయి వ్యక్తి ఓ టిప్పర్ డ్రైవర్ని అసెంబ్లీ అభ్యర్థిగా పెట్టడాన్ని స్వాగతించాల్సింది పోయి అవహేళనగా బహిరంగ ప్రసంగంలో మాట్లాడటం అనేదాన్ని మేము రిసీవ్ చేసుకోలేకపోయాం. నందిగం సురేష్ అనే ఒక సామాన్యమైన మండల స్థాయి విలేజ్లో ఉండే నాయకుడు ఈ రోజున రెండో మారు పార్లమెంట్కి వెళ్ళబోతున్నాడు. ఈ రోజున నలుగురు అతి సామాన్యమైన వ్యక్తులకు, వాళ్ళలో మన మడకశిర ఆంజనేయులు కూడా ఒకడు. నిజమే, ఆయన టిప్పర్ డ్రైవరు. ఏం టిప్పర్ డ్రైవర్లు అసెంబ్లీకి వెళ్ళకూడదా? ఓ రైతు కూలీ, రోజువారీ కూలీ చేసుకునే వ్యక్తి ప్రజలకు నాయకుడిగా ఉండ ఉండటం తప్ప. జగన్మోహన్ రెడ్డి గారికి నారా చంద్రబాబు నాయుడుకి ఉన్న వ్యత్యాసం అదే అని మనం చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ సమాజాన్ని సంస్కరణలతో ఒక కొత్త రకమైన ఆలోచన విధానాలతో ముందుకు తీసుకెళ్తుంటే, చంద్రబాబు నాయుడు మాత్రం తన పురాతనమైన తన మూలాలలో, తన జీవితంలో, తన బ్లడ్లో ఇంజెక్ట్ అయి ఉన్న వేర్పాటువాదము, కులవాదము, చిన్న కులాలను చిన్న వ్యక్తులను అణిచివేసే ధోరణి, ఈ విధమైన అవాకులు చవాకులు పేలే ధోరణి ఇంకా మారలేదు అని చెప్పటమే ఈరోజు నా ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం.